బంకుల్లో జరిగిన ఇబ్బందులు, మీకు జరిగిన ఇబ్బందులు కూడా మీకు కూడా మేము మాట్లాడే అవకాశం ఖచ్చితంగా ఇస్తాము. ఈ వారం నుంచి, ఈ నెల నుంచి ప్రతి ఒక్కరూ మాట్లాడాలి. మీకున్న ఇబ్బందులు, మీకున్న సమస్యలు కూడా మీరు తెలియజెప్పాలి. సైలెంట్ గా ఉండి రేపొద్దున గ్రూప్ లో మనం మాట్లాడలేదు, కొంతమంది మాట్లాడలేరు మన గ్రూప్ లో కూడా. అలాంటి వాళ్ళు మీకు జరిగిన ఇబ్బందులు మీరు చేయొత్తారనుకోండి, బ్రదర్ మీరు మాట్లాడండి అని చెప్పే అవకాశం మీకు కూడా ఇస్తాం మేము తప్పకుండా. మీరు కూడా అందరూ మాట్లాడాలండి. పోయిన నెలలో జరిగిన రాంబాబు గారి సంఘటనలో మన యూనియన్ తరఫున మన యూనియన్లో ఉన్న సభ్యులు కానీ అడ్మిన్లు అందరూ కానీ దగ్గర దగ్గర ముప్పై ఐదు నుంచి ముప్పై ఐదు మంది, ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు మంది అందరూ స్టేషన్కి వచ్చారు. స్టేషన్లో మాట్లాడాము. స్టేషన్ దగ్గర నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళాము, అక్కడ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాము, అక్కడ మాట్లాడాము. అక్కడి నుంచి మళ్ళీ స్టేషన్కి వచ్చాము. రాత్రి పది తొమ్మిదిన్నర పదింటి దాకా ఉన్నామండి అందరూ. ఆ విషయంలో మనందరం కూడా ఐక్యతగా ఉండి మన డ్రైవర్కి తోడుగా మేమందరం ఉన్నాము, నువ్వేమి దిగులు పడద్దు, సపోర్ట్గా ఉన్నాము అని చెప్పి మనందరం కూడా తెలియపరిచామండి. ఈ విషయంలో ఈ విషయంలో మన యూనియన్ మొత్తం చాలా స్ట్రాంగ్ గా నిలబడింది. అదే విధంగా నెక్స్ట్ జహంగీర్ బాషా గారని మన మన డ్రైవర్ ఉన్నారండి, మన మెంబర్ ఆయన. ఆయన కూడా ఉయ్యూరు నుంచి వచ్చేటప్పుడు చిన్న యాక్సిడెంట్ జరిగి వన్ వేలో ఒక లేడీ పర్సన్ వచ్చి ఆమె గుద్దేసి ఆమె వెళ్ళి మనోడమే స్టేషన్లో కేసు పెట్టింది. ఆ విషయంలో కూడా మన అడ్మిన్లు, మన సభ్యులు, ఉయ్యూరులో మన కొంతమంది మన ఫ్రెండ్స్ ఉన్నారు మన యూనియన్లో వాళ్ళు, వాళ్ళు కూడా అక్కడికి వచ్చారు, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళారు, ఆ విషయాన్ని కూడా పరిష్కరించారు. రెండో రోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళి పదకొండు వేల రూపాయలకి సెటిల్మెంట్ చేసుకొని ఆ విషయంలో కూడా మన డ్రైవర్కి అండగా తోడుగా నిలబడింది మన యూనియన్. ఈ విషయంలో ప్రతి ఒక్కళ్ళు గమనించాలండి. మీకు జరిగిన ఏది ఇబ్బంది ఉన్నా సరే మన యూనియన్లో మన అసోసియేషన్ వాట్సాప్ గ్రూప్ లో మీరు షేర్ చేయండి, మీకు ఏ ఇబ్బంది వచ్చినా సరే. ఇకపోతే పోయిన వారంలో మనం మీటింగ్ పెట్టుకున్న తర్వాత ఊబర్ ఆఫీస్కి వెళ్ళాము, ర్యాపిడో ఆఫీస్కి వెళ్ళాము.
ఫోటోలు కూడా కొట్టనా?
ఓలా ఓలా ఆఫీస్ వాళ్ళు ఎయిర్పోర్ట్ లో ఉన్నారు, వాళ్ళు కొంచెం పర్మిషన్ ఇవ్వలేదు. అక్కడ ఒక్కడే ఎంప్లాయ్ ఉన్నాడు. మేము చెప్తామండి ఈ నెలలో కలుద్దామండి అన్నాడు ఆయన. ఓలా ఎంప్లాయ్ దగ్గర కూడా వెళ్ళి అసలు ఓలా వాళ్ళతో కూడా గట్టిగా మాట్లాడదాం ఈ వారంలో. నెక్స్ట్ ఊబర్ వాళ్ళు ఆ కాసిం గారు అనే ఆయన్ని కొంచెం ఆయన్ని హైదరాబాద్కి పంపించారు. కాబట్టి ఈ వారంలో మనం ఇచ్చిన లెటర్ మీద వాళ్ళు ఏం స్పందించారు, ఎంతవరకు చర్యలు తీసుకున్నారు, చర్యలు తీసుకున్నారా, చర్యలు తీసుకోలేదా, చర్యలు తీసుకోకపోతే ఇప్పుడు ఎంతమంది ఉన్నామో అంతమంది మనం అందరం వెళ్ళి ఆఫీసులో మౌనంగా ప్రదర్శన చేద్దాం, వెళ్ళి కూర్చొని పోవటమే. ఒక రోజు అనౌన్స్ చేద్దాం మన గ్రూప్ లో, మన గ్రూప్ లో అనౌన్స్ చేసి అందరూ తప్పకుండా రావాలి. రెండు వందల మంది అయ్యాం మనం ఇవాళ, అందరూ క్లాప్స్ కొట్టండి. మన యూనియన్ రెండు వందల మంది అయ్యారు. మన స్ట్రెంత్ మన యూనిటీ ఇంకా పెరగాలండి.
మనకి చాలా ముందు ముందు మంచి మంచి అవకాశాలు ఉంటాయి. ఊబర్ ఆఫీస్ విషయంలో వచ్చేసి ఊబర్ ఆఫీస్కి మనం ఒక రోజు ఒక వారం రోజుల్లో అనుకొని ఊబర్ ఆఫీస్ దగ్గరికి వెళ్దాం, అందరం వెళ్దాం. ఈసారి వెళ్ళి మనం మనం మౌనంగా నిరసన ప్ర- ప్రకటిద్దాం. గొడవలు గిడవలు ఏం చేయొద్దు, మనం అక్కడ మౌనంగా నిరసన ప్రకటిద్దాం, అక్కడికి వెళ్దాం. నెక్స్ట్ ర్యాపిడో వాళ్ళు మనం వెళ్ళటం వల్ల పది రూపాయలు పెంచాడండి. ఇదివరకు ఉన్న ముప్పై ఐదు రూపాయలు ముప్పై నాలుగు రూపాయలు రైడ్ వచ్చాయి ర్యాపిడోలో, మీకు గుర్తుందా అందరికీ? ఇప్పుడు వస్తున్నాయి ముప్పై ఐదు రూపాయల రైడ్లు? Straight away forty five rupees చేశాడు, అవునా? అది మనం చేయటం వల్లే, మనం లెటర్ ఇచ్చి మనం గట్టిగా మాట్లాడబట్టే అది చేశారండి. రిక్షా వాడు కూడా రావట్లేదండి, కనీసం యాభై రూపాయలు లేదండి అని మేము గట్టిగా మాట్లాడాం. మనందరూ కూడా బయటే ఉన్నారు, అంతమంది లోపల రావడానికి వాళ్ళకి ప్లేస్ లేదు.
అవునవును, రాపిడో ఆఫీస్లో.
ఆ, ఆ విషయం మాట్లాడదాం. ఇంకా ర్యాపిడోలో ఏంటంటే ఆ కస్టమర్ తగ్గించుకునే యొక్క ఆప్షన్ని తీయడం కోసం మనం శతవిధాలా ప్రయత్నిస్తున్నాం. ఆ విషయంలో కూడా మనం వెంటనే చర్యలు తీసుకుందాం. అంటే వాడికి మళ్ళా లెటర్ ఇద్దాం. ఈసారి లెటర్ ఇచ్చి మేము మాత్రం మీ దగ్గర పర్మిషన్తో, విత్ పోలీస్ పర్మిషన్తో మీ దగ్గర నిరసన ప్రకటిస్తాం.
నన్ను కూడా ఒకటి అందరూ కనబడతాను నేను వాట్సాప్ అయిపోతుంది.
విత్ పోలీసు మనం అనుమతితో నిరసన చేద్దాం వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి. అది నెక్స్ట్ ఏంటంటే మొన్న ఒక సభ్యుడు ఎవరో సతీష్ కుమార్ గారు ఎవరోనండి, నాకు అదే గ్రూప్లో పెట్టారు, మన బంకుల్లో.